సినిమాల్లోనే బాగుంటాయి, నిజ జీవితంలో బాగోవు. ఇలా ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే తాట తీస్తామని పవన్ కళ్యాణ్ గారు జగన్ గారికి వార్నింగ్ ఇచ్చారు కదా, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా ఈ రాజకీయాలు పనికిరావండి. రాజకీయాల్లో రప్ప రప్ప పనిచేయాలి తప్ప రప్ప రప్ప పనిచేసి రప్ప రప్ప పేరు తెచ్చుకోవాలి, అంతే తప్ప ఇలాంటి తెలుగు తక్కువ మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని కోసినట్టు రప్ప రప్ప కోస్తారు. అంటే ప్రజలకి పరిపాలన చేయాలని కదా వచ్చేది. ఇలాంటి తెలుగు తక్కువ మాటలు మాట్లాడే వైసీపీ నాయకులు ఈవేళ 11 సీట్లు తెచ్చుకున్నారు. రేపొద్దున ఫ్యూచర్లో ఒక్క సీటు కూడా లేకుండా పోయేదానికి ఇలాంటి డైలాగులన్నీ వాడుతున్నారేమో నాకు తెలిసి. నిజంగా రాజకీయ నాయకులకు ఉన్న లక్షణం ఒక్కటి కూడా jaganmohan reddy లేదు. ఎవడు ఏం చెప్తున్నాడో, వాడి సలహాలు వింటున్నాడో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అసలు జనాల మన్ననలు పొందాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం 6 హామీలు ఇచ్చింది, 3 హామీలే అమలుపరిచింది. చేయవలసిన ఇచ్చిన హామీలు ఇంకా చాలా ఎక్కువే ఉన్నాయి. అన్నిటి మీద ఏంటి పోరాటం చేసి ప్రజల మన్ననలు పొందాలి తప్ప ఏదో గోండాలకి రౌడీలకి విగ్రహాలు పెట్టి గంజాయి బ్యాచ్కు సపోర్ట్ చేసుకుంటూ ఇలా పోతే సభ్య సమాజానికి ఏం సమాచారం ఇస్తున్నట్టు? నిజంగా jaganmohan reddyకి సలహాలు ఇస్తున్నారా? నిజంగానే ఆయన అంత తెలివి తక్కువ కూడా అందరి మాటలు వింటున్నాడా? నాకైతే ఏమర్థం కాదు. రాజకీయాలలో స్వచ్ఛత, సాంద్రత, అలాగే ప్రేమ, అభిమానం ఇలాంటివన్నీ కనపడాలి తప్ప ఇలాంటి వికృతమైనటువంటి మాటలు రాకూడదు. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి రేపొద్దున్న ఇప్పుడు 11 సీట్లు పడిపోయినప్పుడు ప్రజాభిమానం ఎలా పొందాలి, ఎలా ప్రవర్తిస్తే, ఎలా మాట్లాడితే ప్రజాభిమానం పొందుతామని థింకింగ్ చేయాలి తప్ప ఇలాంటి తెలివి తక్కువ మాటలు మాట్లాడి మళ్ళీ దొరికేసి అందరికీ రేపొద్దున్న వచ్చే ఎలక్షన్కైనా పుంజుకుంటాడో లేదో తెలియట్లేకపోయి వాళ్ళకి. వాళ్ళ నాన్నగారు మీద ఉన్న ప్రేమతో మాలాంటి వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే తెలివి తక్కువ మాటలు మాట్లాడద్దు, తెలివి లేని మాటలు అసలు మాట్లాడద్దు. ఎందుకంటే పరిపాలన చేతకాక 11 సీట్లు పడిపోయి ఈరోజు కొంతమందిని మంచి వాళ్ళని కూడా, నిజాయితీ పరులు కూడా ఇష్టానురీతిని తిట్టించి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని వేళ పనికిమాలిన పార్టీగా మిగిలిపోయింది ఏదైనా ఉందంటే అది jaganmohan reddy party, YCP party. కాబట్టి ఇలాంటి డైలాగులు మాట్లాడకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని పూర్తిగా ఇవ్వటం లేదు కాబట్టి దాని మీద పోరాటం చేసి ప్రజల పక్షాన్ని నిలబడితే రేపొద్దున్న ఫ్యూచర్లో 2029కి నిలదొక్కునే అవకాశం ఉంది తప్ప ఇలాంటి సన్నాసులందరికీ నువ్వు సపోర్ట్ చేసుకుంటా పోతే రేపొద్దున్న జీవితంలో మీ నాన్నగారికి ఉన్న పేరుని చెడగొట్టినాడు అవుతుంది.
జగన్ గారు తన యాత్రలో ఒక వ్యక్తి తన కారు కింద పడి చనిపోయినా ఆపకుండా తన యాత్రే తనకు ముఖ్యం అనుకొని వెళ్ళిపోవటంలో జగన్ గారికి జాలి, దయ, కరుణ లేవని హోంమంత్రి అనిత గారు అన్నారు. దీనిపై మీ అభిప్రాయం?
ఇది పూర్తిగా ఆయన్ని బాధ్యత చేయకూడదండి. ఎందుకంటే ఆ గందరగోళంలో ఆ జరుగుతున్నటువంటి ఆ యాత్రలో ఆయన ఒక పక్క ఉన్నాడు, డ్రైవర్ పోలీసు డ్రైవర్ కూడా కనపడలేదు. వాస్తవంగా మేము గమనించింది ఏంటంటే పూర్తిగా jaganmohan reddy గారిని బాధ్యత చేయకూడదు. కానీ అలాంటి సంఘటన జరిగినప్పుడు దానిపైన స్పందించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఆ మర్నాడు జరిగిన సంఘటన మర్నాడు ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఆ చనిపోయిన వ్యక్తికి కానీ, తర్వాత ఇంకో వ్యక్తి చనిపోయాడు హార్ట్ అటాక్తో, ఆ వ్యక్తికి కానీ సంతాపం తెలిపిన దాఖలాలు లేవు. అలాగే ఆ కుటుంబాన్ని ఆదుకున్న దాఖలాలు కూడా లేవు. ఈయన గొప్పగా పర్యటన చేసినప్పుడు మాట్లాడుతుంటాడు, మానవత్వం ఉండాలా, మడవం తిప్పకూడదు, ముందుకే నడాలని. మరి అలాంటప్పుడు నీ పర్యటనలో ఇద్దరు మనుషులు చచ్చిపోతే ఇంతవరకు నీ స్పందన ఏంటి? స్పందన లేదు, కుటుంబాలను ఆదుకోవడం లేదు, వెకిలి నవ్వులు, వెర్రిచేష్టలు. ప్రభుత్వాన్ని విమర్శించ తప్పులేదు, వాళ్ళు పనులు చేయట్లేదు, విమర్శించు, ప్రజల పక్షాన్ని నిలబడు, వాళ్ళతో కొట్లాడు, అవసరమైతే అసెంబ్లీకి వెళ్ళు. ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి జనాలు చంపుకుంటూ కనీసం జాలి దయ లేదు. ఇంతవరకు నిజంగా అనిత గారు అనడంలో తప్పే లేదు. జాలి దయ ఉన్న వ్యక్తి అయితే పాటికి ఆయనకి శ్రద్ధాంజలి ఘటించి తప్పనిసరిగా రెండు కుటుంబాలని 10 లక్షలు 20 లక్షలు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఆయన వల్ల కదా చనిపోయారు. మరి అలాంటి స్పందన లేదంటే ఈయన ఎలాంటి వాడో నాకైతే అర్థం కావట్లా. ఖచ్చితంగా అభాగ్యులైనటువంటి చనిపోయినటువంటి వ్యక్తుల కుటుంబాలను ఆదుకోవాలని కోరుతున్నాను. అదేదో అడుగుతా.